సంధ్యా థియేటర్ తొక్కిసలాట సంఘటన రకరకాల మలుపులు తిరుగుతుంది. నిన్నగాక మొన్న నిర్మాతల మండలి బాధ్యుడు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ film development corporation chairman Dil Raju America నుంచి రాగానే సరాసరి పొద్దున్నే మరి revanth reddy గారిని కలిసి వచ్చారు. కలిసి రావడంతోనే మళ్ళీ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి చికిత్స పొందుతున్న ఆ తొక్కిసలాటలో గాయపడ్డ శ్రీతేజ్ను చూసి ఆ తర్వాత విలేకరులతో మాట్లాడారు. బ్యాలెన్స్గా నేనున్నాను, మై హోనా నేనున్నాను కదా, అటుపక్క సినిమా పరిశ్రమకు ఇటుపక్క ప్రభుత్వానికి మధ్యన ఈ గ్యాప్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా తొలగించుకుంటాం. ముఖ్యమంత్రి revanth reddy గారితో మాట్లాడే వచ్చాను నేను, తప్పక నేను మధ్యవర్తిత్వం చేస్తాను, నా బాధ్యత కూడా అని చెప్పి ఆయన అన్నారు. మిగతా విలేకరుల ప్రశ్నలకు అనవసరంగా అపార్థాలు వస్తాయని చెప్పి నేను మాట్లాడకుండా ఉంటే బాగుంటుందని చెప్పి కొన్ని విషయాలు దాటవేశారు కూడా. కానీ ఇవాళ అదే విషయం మాట్లాడుతూ నిన్నటికి నిన్న మరి ఇటు సినిమా పరిశ్రమలతో మాట్లాడి రేపు పొద్దున, అంటే రేపు గురువారం డిసెంబర్ 26 పొద్దున్నే నాకు ఎఫ్డిసి చైర్మన్గా తాను బాధ్యత వహించి ఇటు సినిమా పెద్దలందరినీ రేవంత్ రెడ్డితో కలపబోతున్నారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో రేపు ఉదయం 10 గంటలకు ఈ సమావేశం జరగబోతుంది. దీనిలో సినీ ప్రముఖులు చాలామంది హాజరవుతున్నారు. ఇక్కడ ప్రశ్న వస్తుంది ఏంటంటే, మరి ఈ కేసులో ముద్దాయి అయిన allu arjun కూడా మరి సినిమా ఇవాళ టాప్ హీరో కదా, ఆయన పాల్గొంటున్నారా లేదా అని. నా ఉద్దేశం ఏంటంటే పాల్గొనకపోవచ్చు, పాల్గొనడానికి వీల్లేదు కూడా. ఒకవేళ ఆయన వస్తానంటే కూడా సీఎం గారు నిరాకరిస్తారు. ఎందుకంటే లీగల్గా నేను న్యాయవాదిగా చెప్పేది ఏంటంటే, ఆయన ఒక కేసులో ముద్దాయిని సీఎం revanth reddy కలిసిందంటే సరైనది కాదు కనుక ఇవాళ రేపు సమావేశం ఉద్దేశం కూడా ఇప్పుడు allu arjun కేసు గురించి మాట్లాడడానికి కాదు, ప్రభుత్వంతో సినిమా రంగానికి అవసరమైన మన సహకారాన్ని తీసుకోవడానికి, సినిమా రంగంలో సినిమా పరిశ్రమలో ఉన్న సమస్యలు వాటి పరిష్కారానికి ప్రభుత్వంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయాలని వీళ్ళు ఆశిస్తున్నారు, ఆ విజ్ఞప్తి చేసుకోవడానికి, వినతి పత్రాలు ఇవ్వడానికి మాత్రమే రేపు ఓ రకంగా సమావేశం. అంతర్లీనంగా ఇది allu arjun కేసుతోనే ముందుకు వచ్చింది కాదనలేదు. కానీ allu arjun రేపు రాకపోవడానికి ప్రధాన కారణం ఈయన పిలువడు, ఆయన రాడు, వస్తానన్న రానివ్వడు. ఖచ్చితంగా ముద్దాయితో కలవడం సరైనది కాదు కనుక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఆ రకంగా రేపు అక్కడికి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళే దానిలో చాలామంది ప్రముఖులు, chiranjeevi తో సహా chiranjeevi ఉన్నారు, allu arjun ఉన్నారు, తర్వాత ఇటు పక్కన మరి వెంకటేష్ ఉన్నారు, మరి నాగార్జున గారి పేరు కూడా వస్తున్నట్టుంది. అందరూ మొత్తం మీద ఏదైతే ఇవాళ సినిమా రంగంలో ఉన్న ప్రముఖులు, అటు నటులే కాదు దర్శకులు, నిర్మాతలు, వీళ్ళందరూ కూడా రేపు కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశం కాబోతున్నారు. అంటే ఈ పొరపచ్చాలు లేకుండా ఈ సమావేశం జరగడం, నిజంగా ఈ సమావేశం ఏనాడో జరగాల్సి ఉంది. ఎఫ్డిసి చైర్మన్గా ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇప్పుడు వివాదం వచ్చింది తర్వాత ప్రభుత్వం విలువ తెలిసి కలుస్తున్నారని ఒక అపవాదు కూడా వస్తున్నది. ఎందుకంటే కలిసే క్రమంలో మరి గతంలో ప్రభుత్వం ఏర్పడి 1 year అయింది, ఇట్లా ఎందుకు కాలేదు, మరి ఈ సమావేశం ఇదివరకు గతంలో ఎందుకు కాలేదు అనే దాని మీద ఒక ప్రశ్న వస్తుంది. ఈ ప్రశ్న వాస్తవమైంది కూడా. ఎందుకంటే రేపు పొద్దున ఏదైతే ఈ సమావేశం జరగకపోయి ఉంటే, జరిగే క్రమంలో జరగకపోయి ఉంటే ఇంకా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి అనే ఒక మాట వస్తున్నది. కనుక ఇప్పటికే దీని మీద రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి. కానీ allu arjun పోవడానికైతే వీల్లేదు, పోడు కూడా అని నేను అంటున్నాను. సమావేశంలో రేపు చర్చకి ఏమొస్తాయి, వీళ్ళందరూ సినిమా పరిశ్రమ గురించి తెలంగాణలో ఏమడుగుతారు, పరిశ్రమకు కొన్ని ఇబ్బందులు చెప్తారా, దానికి సానుకూల స్పందన వచ్చే అవకాశం ఉంది రేపు. ఎందుకంటే టైం ఎక్కువ లేదు. రేపు బెల్గాంలో జరుగుతున్న సిడబ్ల్యూసి సమావేశానికి ప్రత్యేక విమానంలో మళ్ళీ ఆయన వెళ్లాల్సి ఉంది. సాయంత్రం 3 గంటలకు అక్కడ, మధ్యాహ్నం 2-3 గంటల మధ్యన అక్కడ బెల్గాం కర్ణాటకలో సమావేశం జరగాల్సి ఉంది. కనుక సూత్రప్రాయంగా ఈ సమావేశంలో ఎటు తేలకపోవచ్చు మొత్తం మీద మాత్రం సుహృద్భావ వాతావరణంలో ఈ సమావేశం జరిగే అవకాశం ఉంది. సినీ దిగ్గజాలందరూ, అది అన్ని రకాల అన్ని రంగాల్లో ఉన్న సినీ దిగ్గజాలందరూ కూడా రేపు రేవంత్ రెడ్డిని కలవబోతున్నారని నేను అనుకుంటున్నాను.